ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మా మమ్మీ కలిసి విజయవాడ బీసెంట్ రోడ్కి వచ్చామన్నమాట. వెళ్ళే దారిలో ఇక్కడ ఇది చేనేత హస్తకళ ప్రదర్శన అంట, అదొకటి కనిపించింది. కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది ఏంటి అని చెప్పేసి వచ్చేసాం అనమాట. సో మా మమ్మీ వెళ్ళిపోతుంది, నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది అనమాట. ఏంటి రావట్లేదని ఇప్పుడు దాకా ఆగింది, ఇంకెళ్ళిపోతుంది ఇప్పుడు. అసలు ఏము అసలు ఏముంటాయో అవన్నీ చూద్దాం. ఇంగోండి, ఫస్ట్ స్టాప్ ఇవన్నమాట. మా గుండె బాస్ వెళ్ళిపోతుందండి. బ్యాంగిల్స్ ఉన్నాయి. మా మమ్మీకి నాకు ఫస్ట్ అట్రాక్షన్ బ్యాంగిల్స్. ఎక్కడికి వెళ్ళినా బ్యాంగిల్స్ కోసమే వెళ్తాం అనమాట. సో ఇక్కడ చూసేద్దాం బ్యాంగిల్స్.
బాగున్నాయి.
మమ్మీ నాకేనా బ్యాంగిల్స్?
తీసుకో. అన్ని కలర్స్ ఉన్నాయి. డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి.
కలర్స్ చాలా ఉన్నాయి అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
ఏ ఇచ్చు బాగుంది. అటోటి గ్రే అదొకటి బాగుంది.
విజయవాడలో ఉన్న వాళ్ళు విజిట్ చేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్.
ఎంత? జత నలభై అంట.
ఓ నలభై పర్లేదు మమ్మీ.
తర్వాత
నాకు ఇది చూడంగానే, లోపలికి రాగానే చూడంగానే నాకు హైదరాబాద్లో మేము శిల్పారామంకి వెళ్ళాం చూడు, అవి గుర్తొచ్చింది నాకు.
అవి చూడు అక్కడ ఇంకా లావుగా ఉమ్, ఉమ్, అలానే ఉన్నాయి. ఏ ఇవి చూడు.
హ్యాంగర్స్ ఇప్పుడు అందరూ హౌస్ డెకరేషన్స్ అని చెప్పేసి, రూమ్ డెకరేషన్స్ అని చెప్పి చాలా ట్రై చేస్తున్నారు కదా. సో ఇవి కొంచెం బాగుంటాయి అనమాట హ్యాంగింగ్స్.
ఒక బ్యాంగిల్ ఫార్టీ రూపీస్. బాగుంది కలర్ కూడా. చాలా కలర్స్ ఉన్నాయి.
ఇది వెరైటీ
ఉమ్. ఇది బాగుంది, నాకు ఇది బాగా నచ్చింది.
ఉందా?
ఉమ్. ఆహా, దాంట్లో ఇక్కడ ఇంకో ఇంకోటి ఉంది చూడు. అది.
ఇవి జత అంటే రెండా?
ఉమ్. ఇవి జత ఫార్టీ అంతేనా?
వద్దు రా. ఛీ బాబు వద్దు.
హలో అమ్మా, ఏం కావాలమ్మా? ఉసిరికాయ, మామిడికాయ మేడం. ఇది స్వీట్ ఆమ్లా మేడం. స్వీట్ మేడం, స్వీట్ ఆమ్లా తేనె ఉసిరికాయ మేడం. హెల్త్కి మంచిది మేడం, విటమిన్ సి మేడం.
ఉమ్,
ఉసిరికాయ
స్వీట్స్.
ఉమ్, ఉమ్,
డైలీ మార్నింగ్లో తింటాను ఇక.
మమ్మీ
ఉమ్.
ఉసిరికాయ కావాలంటే ఇది ఉప్పు ఉసిరికాయ అమ్మా.
పాట్స్, మట్టి.
ఆ, ఇప్పుడు అందరూ మట్టి కుండల్లో వండుతున్నారుగా. పెద్ద పీస్.
ఆరోగ్యమే మహాబలం ఏదో అంటారు కదా, ఆ మహాభాగ్యం ఏదోలేండి.
మహాభాగ్యం. ఆ, ఎంత అండి ఇది పెద్దది?
అది ఒకటి మూడు వందల యాభైయా? ఫిక్స్డా? మీరు అంత చెప్పేస్తే ఇంకా ఏం అడుగుతాము? అంత చెప్తే ఏదో పది చాలా పది పదిహేను అనుకున్నారా ఏమో అమ్మా అంటారు.
వాటర్స్ కూడా అనమాట.
మూడు వందల యాభై చెప్తే మూడు వందలు వందకి నమస్కారం
బుద్ధుడి బొమ్మ, కృష్ణుడిది, ఫ్లవర్ ప్లేట్స్ అన్నీ.
మన దగ్గర ఉన్న ఇలాంటి జాడి ఈచ్ వన్ ఫిఫ్టీ అంట.
నీకు గుర్తుందా ఈ ప్లేట్ మన దగ్గర కూడా ఉంది.
ఇవి కూడా ఈచ్ వన్ ఫిఫ్టీ అంట. Plates green colour.
Cups
Yeah cups చాలా ఉన్నాయి మన దగ్గర. ఇవి ఇంకా గరిటెలు గరిటెలు ఇవన్నీ వుడెన్ వుడెన్ గరిటెలు. అటు వెళ్ళి పైన ఒక రౌండ్ వేసేసి
దా, ఇక్కడ నాకు కావాల్సినవి ఉన్నాయి దా. Stickers, rubber bands, combs, clips ఉన్నాయి.
చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, అన్ని డిజైన్స్లో ఉన్నాయి క్లిప్స్ అన్నీ. మమ్మీ స్టిక్కర్స్ ఎత్తుకేసుకుంటుంది అనమాట.
స్టిక్కర్ ప్యాకెట్, ఇవి చిన్న బౌల్స్, ఇవి చిన్న చిన్న డబ్బాలు.
చిన్న చిన్న డబ్బాలా
ఇదిగో దీంట్లో చాలా ఉన్నాయి. మన దగ్గర వైట్ ఉన్నాయి, దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మనకి. ఈ గాజు గిన్నెలు మా ఈ ప్లాస్టిక్ గాజు కాదు అది ప్లాస్టిక్.
ప్లాస్టిక్ ఇవన్నీ.
ఇది కావాలి, ఇది ఎంత ఉంటుంది దీనికి?
Those stickers, room decoration stickers కూడా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్వి ఉన్నాయి. హోమ్ యాక్సెసరీస్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్.
మనకి ట్వంటీనా ముసలికి తీసుకుంటుందా?
ఏం చేస్తున్నావు మమ్మీ?
ఇదిగో చెయ్యి.
చెయ్యా?
ఇదిగో గులాబీ పూలు అడిగారుగా మొన్న మీరు, ఇదే.
చూసా.
ఇది పెద్దగా ఉంది. ఇది ఎంత? ఇది పెద్దగా ఉంది. ఇది ఆకులు.
మనకు పెద్ద వద్దులే. ఇది చూడు, చిన్న చిన్న బుట్టలు బాగున్నాయి.
ఏ దీన్ని కట్ చేసుకుంటే పెట్టుకోవచ్చు.
చాలా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇలా మెత్తగా ఉంటుంది బాడీ, మనం పెట్టుకోవచ్చు. ఇదేంటి టూ ఫిఫ్టీ. ఇదిగోండి, ఈవిడ కాలేజీలో ఫేర్వెల్ పార్టీ అంటండి, అందుకని శారీకి అన్ని మ్యాచింగ్ చూసుకుంటుంది. నన్ను ఈరోజు వాళ్ళు బీసెంట్ రోడ్ తీసుకొచ్చింది. అన్నీ వెతుకుతుంది. మేడం దొరకలేదు ఇంకా, అటు సైడ్కి వెళ్ళి చూసుకోండి.
ఇదే ఉంది, కానీ నాకు కావాల్సింది వైన్.
ఇది పెట్టి అటు వెళ్ళు, అది ఇవ్వు, మళ్ళీ ఎవరైనా తీసుకుంటారు. బాగుంది అది కలర్. చూడు కింద ఉన్నాయి వెతికి చూడు. మీ చిన్నప్పుడు ఏదన్నా షాపింగ్ వస్తే వెళ్ళాలని చూస్తే ఈ ఎక్కువ కొనేదాన్ని, టిప్ టాప్ పిల్లి ఎక్కువ ఎన్ని మోడల్స్ ఎన్ని మోడల్స్ వాడేదాన్ని తీసుకొచ్చి మీకు.
ఇప్పుడు మేము వాడట్లేదుగా.
ఇదిగోండి ఎన్ని కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి స్పాచులాస్ కూడా ఒకటి ఉన్నాయండి, చక్కగా బ్రషెస్ ఉన్నాయి.
ఆహా, గ్రీన్ రెడ్ ఎల్లో. రెడ్ అనా గ్రీన్ ఉన్నాయి, ఎల్లో లేవు. ఎల్లో ఒకటే ఇది ఉంది.
నెయిల్ పాలిష్లు కూడా ఉన్నాయి.
ఇది నేను హైదరాబాద్లో తెచ్చుకున్నా.
సరే మంచి కలర్ చూడైతే. నాకు ఎప్పుడు రెడ్ పింకే నచ్చుతాయి మరి.
ఇది కొంచెం డిఫరెంట్గా బాగుంది.
నేను వాడతాం మానేసాగా.
ఎల్లో నేను వాడను, బ్లాక్ ఆల్రెడీ ఉంది, ఈ కలర్ కూడా ఉంది. షైనర్ తీసు.
ఇది ఏవి కూడా కవర్లు పీకొద్దు.
ఇదిగోండి శారీ పిన్స్ చూడండి ఎన్ని ఉన్నాయో ఇక్కడ చూడు.
ఎటువంటి మీరు అలా పర్రన కవర్లు పీకేస్తే ఈ కవర్ లేకపోతే ఇంక ఇది అటు ఇటు పడిపోతుంది.
అది ఆ పక్కది చూడు, పక్కది వెనకమాలది.
మరి అందుకే నేను అలా ఉంటాయి కాబట్టి ఒక కవర్లు తీని.
ఇటు డ్రెస్సెస్, ఇక్కడ మళ్ళీ ఉన్నాయన్నమాట.
ఇయర్ రింగ్స్ చాలా బాగుంది,
ఇయర్ రింగ్స్ ఫ్రెండ్స్,
చాలా మోడల్స్ ఉన్నాయి.
రింగ్స్ అయితే బాగున్నాయి. మరి వీళ్ళు రేట్ ఎంత చెప్తారో చూడాలన్నమాట.
One fifty.
రెండునా?
అది డబల్ నైన్ ఒకటే.
చెప్పు, సైలెంట్గా చెప్పు. ఈ బాక మళ్ళీ వాయిస్ ఏం చెప్తావు?
<laughs> ఆల్రెడీ చూసినాయా మమ్మీ
ఇక్కడ మనం చూడలేదు కదా.
dresses? Mummy western western western
పది ఓవర్లు ఇరవై లక్ష రూపాయలు కూడా ఎవరు?
మిడ్డీస్ కూడా బాగున్నాయి. రెండు పీసులు ఆరు వందలు.
two pieces six hundred, one piece three fifty.
బాగున్నాయి.
Purple బాగుంది.
చాలా బాగుంది. ఇది గ్రీన్.
మా మమ్మీకి రెడ్ గ్రీన్, మా డాడీకి ఎల్లో, ఇలా పిచ్ కలర్స్ అవి వాళ్ళ ఫేవరెట్ కలర్స్.
ఇదే బాగుంది, పర్పులే బాగుంది.
అడిగితే అవే కొంచెం క్లాసీగా లుక్ ఇస్తాయి అని చెప్పేసి చెప్తారు అన్నమాట ఇల్లు.
కానీ చాలా బాగుంది చూడు అసలు.
అవును,
అబ్బో నాకు మునిగిపోద్ది స్వాతి సైజు.
<laughs> one piece three fifty, just three fifty.
కానీ మసాలా
काशी का वजह से वो
ప్యాకెట్ ఇరవై అంట.
तेलुगु में कदक बोलते हैं, कदक कदक कदक।
కరక్కాయ
ఏం చూస్తున్నావు మమ్మీ?
ఇలా కలిపేసి వేసేసుకోవటమే.
డైరెక్ట్ కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వస్తుంది టేస్ట్ చేయండి.
లేదుగా మన
ఆహా. ఎంత ప్యాకెట్?
రెండిట్లో చేసుకోవాలి.
ప్యాకెట్ ఎంత?
టేస్ట్ చూడు.
హండ్రెడ్ రూపీస్ అండి.
జగ్గులో లేదు, కవర్లో లేదు,
ఉండాలి కంపల్సరీ దండ.
నెల్లూరులో లేదు. మేము ప్యాక్ చేసిన.
బంగల్స్ బంగల్స్ బంగల్స్.
ఇంకా లైట్ స్పైస్ ఉంది. మనం స్పైస్ తింటే నచ్చితే బాగుంటుంది. బాగుంది. Hundred very good.
Western
Top
Korean tops కూడా ఉన్నాయి friends.
table
Jaipur bedsheets,
divan sets.
divan sets, table top.
Night dresses and nighties.
ఇదంతా నైట్ డ్రెస్సెస్, నైటీస్.
ఏమో అడుగు. మా మమ్మీ బేరాలు. ఏమా నచ్చినాయా?
మిడ్డీ ఒకటి తీసుకుంది అనురాధ.
మా చెల్లి కోసం.
స్వాతికి పట్టకపోతే నీకే.
లేదు లేదు, మా చెల్లి కోసం.
ఓకే,
త్రీ హండ్రెడ్.
అయిపోయింది. వచ్చేసాం, కొనేసాం, వెళ్ళిపోతున్నాం. ఇంక ఇప్పుడు జనాలు స్టార్ట్ అయ్యారండి ఎక్కువగా. రద్దీ బాగా పెరిగింది. నేను ఒక మిడ్డీ తీసుకున్నాను. అలాగే అను కొంచెం కావాల్సిన నేను శారీ పిన్స్ అవి తీసుకున్నాను అనమాట. సో విజయవాడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగున్నాయి అన్నమాట అన్నీ. ఇదిగోండి చూడండి, మేము వచ్చినప్పుడు ఖాళీగా ఉంది, ఇప్పుడు జనాలు బాగా ఎక్కువగా వచ్చేసారనమాట. డ్రెస్సెస్ కానీ బ్యాంగిల్స్ కానీ అన్నీ బాగున్నాయి అన్నమాట, చాలా బాగున్నాయి. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చెప్పు ఏమన్నా
నేను చెప్పాలి, విజయవాడలో ఉన్న వాళ్ళందరూ వచ్చి విజిట్ చేస్తే బాగుంటుంది.
అడ్రస్
ల్యాండ్ మార్క్ వచ్చేసి ఐనాక్స్ ఆపోజిట్ అన్నమాట.
ఐనాక్స్ ఆపోజిట్ అనమాట. సో అయిపోయింది. సరే బాయ్ అండి, బాయ్ చెప్పు.